జనావాసాల మధ్య ఎంతో కాలంగా బాణసంచా తయారు కేంద్రం నిర్వహణ పట్ల అధికారులు సీతకన్ను వేయడంతో నేడు అగ్ని ప్రమాదం జరిగి ఎంతో మందిని భయభ్రాంతులకు గురి చేసిన సంఘటన మంగళవారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో చోటు చేసుకుంది. పదహారవ నెంబర్ జాతీయ రహదారి పక్కన ఉన్న మదీనా బాణసంచా తయారీ కేంద్రంలో టపాసులు తయారు చేస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాద స్థలంలో ఆరుగురు పనిచేస్తుండగా ముగ్గురు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ చంద్రముని మాట్లాడుతూ ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేపట్టి తగిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రమాదం జరిగి అధికారులు పరుగులు తీసే కన్నా జనాల మధ్య ఎలాంటి ప్రమాదకర వస్తువులు తయారు చేయడానికి అనుమతినిచ్చిన అగ్నిమాపక శాఖ అధికారులపై గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్థానిక ప్రజలు తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్నారు.
ఎన్హెచ్ పక్కన వట్రపాలెం పర్వ్యూలో మదీనా ఫైర్ వర్కర్స్ దగ్గర యాక్సిడెంట్ పదకొండు యాభై నిమిషాలు జరిగినట్టు మాకు ఇన్ఫర్మేషన్ చేరుకున్నారు. మేము చేరుకునేసరికి అక్కడ ఇంజురీస్ ఆరుగురికి ఇంజురీస్ జరిగాయని చెప్పారు. సో మేము వైద్య సిబ్బంది దగ్గర తెలుసుకునేటప్పటికి out of six three members seventy to eighty percent injuries జరిగాయి. తర్వాత ఇద్దరికి ఓన్లీ నైన్ పర్సెంట్, ఒకరు సేఫ్గానే ఉన్నారు. సో అందరికీ కూడా ఇక్కడ వైద్యశాల నుంచి చెన్నైకి తరలించడం జరిగింది. ఎవరైతే తక్కువ ఇంజురీ, అసలు ఇంజురీ జరిగిన వాళ్ళు కూడా మేము తీసుకురావడం జరిగింది. మాతో పాటు డిఎస్పి గారు, సిఐ గారు అందరూ కూడా రావటం జరిగింది. అక్కడ ప్రదేశాన్ని కూడా మేము పరిశీలించడం జరిగింది. అయితే కాజ్ ఆఫ్ యాక్సిడెంట్ అన్నది కన్ఫర్మ్గా చెప్పకపోయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆయన్ని మేము ఇంటర్వ్యూ చేస్తే అడిగితే వాళ్ళు ఒకవైపు క్లీన్ చేసుకుంటూ ఉండగా రెండో వైపు ఇద్దరు సమ్ మందుగుండుని లోడ్ చేస్తూ ఉండగా ఇది జరిగి ఉండొచ్చని చెప్తున్నారు. అయితే కన్ఫర్మ్గా కూడా అది చెప్పడం జరగలేదు. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో రియల్ కాజ్ ఆఫ్ యాక్సిడెంట్ మాకు తెలియవలసి ఉంది. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అదే అదేవిధంగా పోలీస్ కేసు కూడా మేము పెట్టడం జరిగింది. సో మరిన్ని వివరాల కోసం మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. పోలీస్ సిబ్బందితో కలిసి మేము ఇన్వెస్టిగేషన్ చేసి మరిన్ని వివరాలు సమర్ప ఇవ్వడం జరుగుతుంది.